ఏమండి, పూజ్య స్వామీజీలు మీ దగ్గరికి వచ్చి ఈవేళ ఈ ధర్మం గురించి,
గురుగారు దండం పెట్టు. చదువు బాగా దండం పెట్టు.
విద్యా ప్రాప్తి రస్తు,
మీ యొక్క మీ
అది
ఉండండి ఉండండి ఉండండి.
యొక్క కుటుంబీకుల గురించి, మీ యొక్క
ముక్కలేదు.
పూర్వం మన యొక్క చరిత్ర గురించి మీ ఇంటికి వచ్చి చెప్పారు. దీన్ని బట్టి మీకేమర్థం అయింది? ఇదివరకు ఎప్పుడు మీరు
మీకేం తెలుసు?
ఆరోగ్య ప్రాప్తిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు, చిరంజీవ.
పిలవలేదు, మేము రాలేదు, స్వామీజీలు కూడా రాలేదు. ఈవేళ ఎందుకు వచ్చి ఈ రకమైన కళ్యాణాన్ని మీ మీ సమక్షంలో మీ గురించి చెప్పి, సమాజం గురించి చెప్పి ఈ రకంగా చేశారు కదా, దీంట్లో మీ భావన ఏంటి? మీకు ఏమర్థమైంది?
అది మీకు ఎలా ఉంది
మీకేమర్థమైందండి ఇప్పుడు ఈవేళ?
అది చెప్పమంటున్నారు. అది నీకు ఆనందంగా ఉందా లేకపోతే ఇది చేసేనే ఏదైనా బాధగా ఉందా ఎలా ఉంది అది అడుగుతున్నారు.
అంటే ఒక తెలియని విషయం తెలిసినట్టు అనిపించిందండి, అంతే.
ఆ
అది
ఈ ఆనందం దేనివల్ల పొందాం మనం?
అది ఆ అమ్మ వల్ల, అయ్య వారి వల్ల అది అది
మేము ఈ అమ్మవారు వచ్చారు కాబట్టి మేము వచ్చాం, మేము వచ్చారు కాబట్టి మీ ఇంటి దగ్గరికి వచ్చాం, మీరు అన్నీ ఇచ్చారు, ఇవన్నీ చేశారు. ఇప్పుడు మనం అందరం ఏమయ్యాం? బంధువులు అయ్యాం.
బంధువులు
ఒకప్పుడు మీ పెళ్లి కూడా ఇంత గ్రాండ్ గా జరిగి ఉండకపోవచ్చు.
ఇక్కడ మనం బంధువులు అయ్యాం. ఇప్పుడు ఇది వరకు ఎప్పుడు మీ ఇల్లు ఎక్కడో మాకు తెలియదు, మా ఇల్లు ఎక్కడో మీకు తెలీదు,
ఇవాళ కళ్యాణం అంత గ్రాండ్ గా జరిగింది.
అది
పూజ్య స్వామీజీలకు అసలు తెలీదు.
అవును
కాబట్టి ఈవేళ మీ ఇళ్లకు వచ్చి ఈ యొక్క మన మన బంధుత్వాన్ని పెంచుకొని మన ధర్మాన్ని రక్షించుకోవాలి మన కోరిక.
లైవ్ అండి, లైవ్ ఫేస్బుక్ ఫేస్బుక్ లైవ్ అండి.
కాబట్టి రాబోయే రోజుల్లో మన ధర్మాన్ని రక్షించుకోవాలంటే మనందరం కలిస్తేనే ఈ ధర్మాన్ని రక్షించుకోగలుగుతాం. కేవలము రాజకీయవేత్తలు కులం కులాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసుకుంటున్నారు.
అయిపోయింది కదా ఇంకా.
దానివల్ల దానివల్ల మనం నష్టపోతున్నాం ఇక్కడ.
అవును,
మరి నష్టమే కదండి.
దానివల్ల నష్టపోతున్నాం మనం, మనల్ని విడగొడేస్తున్నారు,
అవును వాడుకుంటున్నారు,
వాడుకుంటున్నారు, వాడుకొని వాళ్ళు
వాడుకుంటున్నారు.
వదిలేస్తున్నారు.
పైకి వెళ్ళిపోతున్నారు బాగా సంపద సంపాదించుకొని.
ఏ పార్టీ వాళ్ళు ఆ విధంగా మలుచుకుంటున్నారండి.
కానీ మన వాళ్ళు గుర్తించటం లేదు అది.
అది
ఏంటండి
కాబట్టి మనము వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు మనం వినకుండా మన అందరము హిందువులు, మనందరము బంధువులు, మనందరం ఒకటే.
అంతే.
అంతే.
మీకు మీ మంచి చెడ్డలు మనం చూసుకోవాలి, మా మంచి చెడ్డలు మీరు చూసుకోవాలి.
ఈ ఈ భక్తి తర్వాతే రాజకీయం అండి, అంతేగాని.
ఈ రకంగా ఆ ఈ రకంగా ఇటువంటి దొంగ రాజకీయాలు చేసే వాళ్ళని మన దగ్గర చేరకుండా ధర్మం పట్ల విశ్వాసం ఉన్న వ్యక్తుల్ని మనం ఎంపిక చేసుకుని దాన్ని ముందుకెళ్లే ప్రయత్నం మనం అందరూ చేయాలని Hindu dharma rakshaa samiti కోరుకుంటుంది.
ఓం యం బ్రహ్మ వేదాంత విదో వదంతి పరం ప్రధానం పురుషం తదాన్యే విశ్వోద్గతే కారణమీశ్వరం వా తస్మై నమో విఘ్న వినాశనాయ. ఓం యం బ్రహ్మ వరుణేంద్ర రుద్ర మరుతస్తుం తన్వి దివ్యైస్తవై వేదైసాంగ పదక్రమోపనిషదై గాయంతి యం సామగాః.